AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం రెడ్డిపల్లె మెట్ట సమీపాన గల భారీ వృక్షంపై రాత్రి ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం వలన పిడుగుపడి వృక్షం నిట్ట నిలువునా చీలిందని గ్రామస్తులు తెలిపారు. గ్రామస్తులు తెలిపిన వివరాల మేరకు నేడు మధ్యరాత్రి దాదాపు 1 గంటకు ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురుస్తున్న సమయంలో హఠాత్తుగా భారీ శబ్దం వినపడిందని, ఆ శబ్దం విని గ్రామస్తులు భయభ్రాంతులకు గురి కావడం జరిగిందని వారు తెలిపారు. తీరా చూస్తే పిడుగు పడడం వలన భారీ వృక్షం నిట్ట నిలువునా చీలిందని గ్రామస్తులు తెలిపారు.
రాత్రి గాలికా?
గాలి కాదు.
భారీ
వృక్షం.
గాలితో కూడినటువంటి వర్షం పడడం వల్ల
ఉరుములు, మెరుపులు.
ఉరుములతో కూడినటువంటి పిడుగు పడింది ఇక్కడ. అందుకే చెట్టు.
ఎన్ని గంటలప్పుడు అన్న?
రాత్రి 1:30 ఆ టైంలో.
పైనుంచి పడింది.
పైనుండి పడింది.
మీకు వినపడింటే శబ్దం?
ఢోమ్ అంటే నిద్ర వచ్చింది మాకు.
మిద్దెలలోనే అదిరింది ఢమ్ అంటే కల్లా.
ఢమ్ అన్నది.